ఈ విషయం మీకు తెలుసా? డబ్బే డబ్బు. జాన్ గాడ్ అనే వ్యక్తి ఒక బ్యాంకు స్థాపించాడు. ఇందులో అందరూ మెంబర్లు అవ్వచ్చు. ప్రవేశం ఉచితం అట. మీ అకౌంట్లో ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల జ వందలు జమ చేయబడుతుందంట. మీ ఓపిక బట్టి ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే ఒక విషయం, దీంట్లో బద్ధకంగా కానీ నిద్రపోయి కానీ మీరు కొంత ఖర్చు పెట్టకపోతే ఆ మిగిలిందంతా మరుసటి రోజుకి మైనస్ అయిపోతుంది, అంటే లేకుండా పోతుంది. ఈరోజు ఆదా చేసి తర్వాత ఖర్చు పెట్టుకుంటాను అంటే కుదరదు. ఏ రోజు ఆ రోజే ఖతమైపోవాలి. మరుసటి రోజు ప్రొద్దున్న మళ్ళీ ఎనభై ఆరు వేల నాలుగు వందలు జమ చేయబడతాయి. దీన్ని ఇంకొకరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయటానికి వీలుండదు. ఎందుకంటే బ్యాంకు వారు ఎప్పుడైనా సరే నేటితో మీ అకౌంట్ క్లోజ్ చేస్తున్నామని నోటీసు ఇవ్వకుండానే చెప్పచ్చు. వారసత్వం ప్రసక్తే లేదు. మరి దీని గురించి మనం ఆలోచిద్దాం. దీంట్లో మీరు మెంబర్ అయితే ఏం చేస్తారు అని అడిగితే, మీరు మరింత ఆనందంగా ఉండటం కోసం, మీరు ప్రేమించే వాళ్ళ కోసం మరింత లాభదాయకంగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. మరింత ఫలవంతంగా ఎలా ఖర్చు పెట్టాలా అని ఆలోచిస్తారు. ఎందుకంటే మరుసటి రోజు పొద్దునకి దాని విలువ సున్నా అయిపోతుంది కాబట్టి దాన్ని ఈరోజు మనం పూర్తిగా వాడుకోవాలి కదా. అందుకని నిజంగా ఇలాంటి బ్యాంకు ఉంది నమ్మకం కలగటం లేదా? అవును, నిజంగానే ఆ బ్యాంకు ఉంది. అది ఏం బ్యాంకు, దాంట్లో వచ్చే జమ వేసేదేంటో, తెల్లారికి పోయేదేంటో అవన్నీ కూడా తెలుసుకుందాం. ఇవన్నీ నిజంగా ఇంత డబ్బులు వేసే బ్యాంకు ఉంటే అబ్బబ్బా అనుకుంటున్నాం కదా, అదే బ్యాంకు విషయం చెప్తున్నారు. ఈ బ్యాంకుని సృష్టించి రోజుకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు మీ అకౌంట్లో వేసేది ప్రకృతి. మీరు వాడుకోని సమయం అంతా వృధా. పైగా మరణంతో అకౌంట్ క్లోజ్ అయిపోతుంది. మీరు ఎంత ధనవంతులో ఆలోచించండి. జీవితంలో విజయం సాధించాలి అంటే అన్నిటికన్నా మొదటగా కావాల్సింది సమయం. ఆ సమయం విలువ గ్రహించటం. ఈ విషయం గ్రహించి ప్రతి క్షణాన్ని ఆనందం కోసము, ఆర్థిక లాభం కోసము, చుట్టూ ఉన్న అనాథల కోసము, ఆత్మీయుల ప్రేమ కోసము ఖర్చు పెట్టిన వాడు, ఖర్చు పెట్టిన నాడు మీరు విజయం సాధించినట్లే.
అని గొప్ప సందేశాన్ని మనకి ఇచ్చారు. బ్యాంకు అకౌంటు అనేసరికి చాలా ఉబ్బిపోయి తబ్బిబ్బైపోయి అబ్బబ్బా ఇంత బాగుంది అనుకున్నాం కదా, మరి ఇప్పుడు ఇది కూడా బాగుంది కదా అంటే దాన్ని దీనికి అలాగే అది కరెక్టే, దాన్ని దీన్ని ఆ పోల్చి చూసుకుంటే మరి అయిపోయిన కాలం తిరిగి రాదు గనక, మరి ఎప్పుడు మనకి పిలుపు వస్తుందో తెలియదు గనక, అకౌంట్ క్లోజ్ అయిపోతుందో తెలియదు గనక ఉన్న అకౌంట్ని అంటే ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడే సత్పురుషుడవుతాడు, భగవంతుడికి ప్రీతిపాత్రుడవుతాడు, బ్రతికి ఉన్ననాళ్ళు నిజంగా బ్రతికినట్లు అవుతాడు. అందుకే అటువంటి వాడు చచ్చిపోయినా బ్రతికినట్టే అంటారు. అంటే అందరి ఆత్మీయత కోసం, అందరి కోసం దాన్ని సమయాన్ని ఖర్చు పెట్టి మంచి కోసం, సేవ కోసం, మరి అందరి కోసం సమయాన్ని వృధా చేయకుండా ఖర్చు పెట్టిన వాడు అసలైన ధనవంతుడు వాడే, అసలైన జ్ఞానవంతుడు వాడే. అందుకని చక్కగా మనకి చాలా బాగా అర్థమయ్యేటట్లుగా చెప్పారు. దీనికోసం ఇది డబ్బులు కాదు కదా అని వదిలేయద్దు, డబ్బు కంటే విలువైనది సందేశం మనకి ఇచ్చారు కనుక ఆ డబ్బు వల్ల మనకి వచ్చే దానికంటే ఈ సమయం వల్ల వచ్చే విలువ చాలా ఎక్కువ. అది పోతే రాదు. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, సమయం పోతే క్షణాన్ని కూడా మళ్ళా మనం తిరిగి తీసుకురాలేము. కనుక చక్కగా ఉన్న సమయాన్ని మన జీవితాన్ని సార్థకం చేసుకోవటానికి చక్కని సందేశం మనకిచ్చారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు చెప్పిన విషయం ఇది. చాలా బాగుంది కదా. సర్వే జనా సుఖినో భవంతు.